Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you knew. Restless every time we start locking eyes. Oh, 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 lost control. Oh.
మిలిటరీలో రిటైర్డ్ అయ్యి మా బామర్ది ధను మరియు మధు సాహసిదక్ష సెక్యురిటి సొల్యుషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు వెంకటనారాయణ ఆగ్రో ఎంటర్ప్రైజెస్ మరియు మౌన్ స్టార్ కన్సల్టెన్సీ ఈ మూడు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ఒక మిలిటరీ మ్యాన్గా పనిచేసి సెక్యూరిటీ గార్డుని పెట్టి వాళ్ళ అనుభవంలో కొంచెం అనుభవం ఉంటుంది అతనికి. సెక్యూరిటీ గార్డ్స్ కూడా బాగా దిగ్విజయంగా పూర్తి కావాలనేసి, ఈ వ్యాపారాలు కూడా బాగా దిగ్విజయంగా కావాలనేసి, అలాగే వ్యాపారాల అభివృద్ధిలో అంచెలంచెలుగా ఎదగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో ధనంజయ్కు ఏం సహకారాలు కావాలన్నా, సహాయ సహకారాలు కావాలన్నా మా నుంచి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. మా నుంచి మా ఫ్రెండ్షిప్ సర్కిల్ నుంచి అన్నీ ఉంటాయి. ఏది కావాలన్నా చేస్తాము. అలాగే బాగా ఆర్థికంగా ఎదగాలనేసి, అలాగే ఇక్కడికి వచ్చిన మిత్రులకు, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. Kuppala Venkata Subbaiah, AP Panchayati Raj chamber organising secretary, TDP.
రీసెంట్గా ఆర్మీ నుంచి రిటైర్డ్ అవ్వడం జరిగింది. 1 మంత్ అయిపోయింది. నేను చాలాసార్లు ఆలోచించాను, మనము మన కడపకు ఏం చేయగలుగుతాము. మామ కూడా చాలాసార్లు చెప్పాడు, ఇట్లా మనం ఏదన్నా చేస్తే నలుగురిలో ఉండాలని చెప్పి. నా వల్ల అయినంత ఇప్పుడు కడపలో కూడా అక్కడక్కడ మనకు చూస్తూ ఉన్నాము, కొద్దిగా ఏదన్నా గొడవల పరంగా కానీ లేదంటే మనకు హాస్పిటల్లో కానీ కొద్దిగా రిసీవ్ సరిగా చేసుకోకపోవడము, ఇట్లా మనం మన తరఫులో వాళ్ళని మంచిగా ట్రైన్ చేసి మన లెవెల్లో వాళ్ళని ఒక మంచి ప్రోత్సాహకంగా తయారు చేసి అక్కడ పెట్టాలని చెప్పేసి నేను అనుకొని ఒక సెక్యూరిటీ ఆఫీస్ చేశాను. దాంతోపాటు మా ఫ్రెండ్స్ కొందరు నాకు ఇట్లా సలహా ఇవ్వడంతో వాళ్ళని కూడా దీంట్లో యాడ్ చేసుకొని ముందుకు పోతున్నాను. కాబట్టి మ్యాక్సిమం ఇప్పుడు మామ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చాడు, దాని ప్రకారము మనము కడపలో నా వల్ల అయినంత నేను చేసుకుంటా ముందుకు పోవాలని చెప్పేసి అందరికీ ఎప్పుడూ సహకారకంగా ఉండాలని చెప్పి నేను ఈ నిర్ణయం తీసుకొని, అంటే ఇది నేను నాతో పాటు రిటైర్డ్ అయిన పర్సన్ వచ్చేసి ఆఫీసర్స్ ఉన్నారు. మన మంచితనంతో అతను ఇంప్రెస్ అయిపోయి మీరు ఇలా పెట్టుకోండి, మేము మా తరఫున సహకారం ఇస్తామని చెప్పి అనడంతో సరే అని చెప్పి నేను కూడా కొంచెం ఇట్లా సరే సార్ నేను దీంట్లో ఇన్వాల్వ్ అవుతానని చెప్పాను. నెక్స్ట్ ఇది వెంకటనారాయణ ఆగ్రో వచ్చేసి మా నాన్న పేరు వెంకటనారాయణ, ఆయన పేరుతోటి ఆగ్రో అంటే మా ఫ్రెండ్స్ హర్షద్ అయితేమి హరి అయితేమి ఇట్లా యాక్చువల్లీ ఆగ్రో వచ్చేసి ఏంటంటే మన ఎనుములు కానీ మేకలు కానీ రైతు వచ్చేసి అది మామూలుగా పెంచితే తవుడు దానా ఇచ్చేసి పెంచితే 12 కేజీల నుంచి 15 కేజీలు అవుతుంది. మన ప్రోడక్ట్ అనేది వాడితే మనం ఏమంటే దానికి చెడిపోయే అంటే ఒంట్లో కాల్షియము ఇవన్నీ ఎట్లా అవసరమో వాటికి ఒక శక్తి అనేది ఎముకల బలము ఇట్లాంటి బాగా ఉండాలని చెప్పేసి 12 నుంచి 15 కేజీలు అయ్యే ప్రోడక్టు మనకు 22 నుంచి 25 అంటే 10 కేజీలు అదనంగా వస్తుంది రైతుకు. అప్పుడు రైతు ఆనందంగా ఉంటాడు, అతనికి లాభాలు కూడా బాగా వస్తాయి. దానికోసమని ఈ ప్రోడక్ట్ను కడపలో పరిచయం చేద్దామని చెప్పి అనడంతో హర్షద్ అని చెప్పి ఆల్రెడీ అతను హైదరాబాద్లో ఉన్నాడు, ఫుల్ఫిల్గా అతను చేస్తూ ఉన్నాడు. అతని అండర్లోనే మనం ఇది తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మాన్స్టర్ సార్.
విటమిన్ ప్రోడక్ట్ అంటే అన్నారు కదా, అవి దాని గురించి ప్రోడక్ట్ ఏమి ఇస్తారు ఆ ప్రోడక్ట్?
అవును సార్. సార్ మల్టీవిటమిన్ అంటే మనకు గొర్రె వీక్గా ఉంటే వాటిని మనం స్టడీ చేయాల్సి వస్తుంది, ఆ ఫామ్ను విజిట్ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించేసి ఆ ఎముకల్లో బలం కోసం మల్టీవిటమిన్స్ ఆ టానిక్స్ అనేటివి ఉంటాయి, మన దగ్గర ఉన్నాయి. ప్రోడక్ట్స్ అనేవి రాకపోవడంతో మనం చూపించలేకపోతున్నాము. వచ్చిన తర్వాత మళ్ళీ నేను తొందరలోనే యాజ్ it is ఒక మీటింగ్ అరేంజ్ చేసుకొని ముందుకు చూపిస్తాను సార్. విషయం ఏంటంటే ఇవి గొర్రె యొక్క బలం కోసం దానికి లివరు, కాల్షియం ట్యాబ్లెట్లు అనేవి తీసుకొచ్చి వాటికి సప్లై చేయడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ తో పాటు మన ఇంటికి కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళు ఉన్నారు. సార్ మాకు ఇది ఒక దారి కావాలి సార్ అది ఇది అంటే గిన సరే, మనకు ఆల్రెడీ పెద్దలు కొందరు చెప్పిన వీటితో పాటు వాళ్ళకు కూడా ఒక ప్లాట్ఫామ్ అనేది తయారు చేయాలని చెప్పేసి మనం ఫోన్ చేస్తే వాళ్ళకి ఫోన్ చేసి ఇది నా పరిస్థితి, మీరు పోయి చేసుకోండి అని చెప్పేదానికి మనం ఈ మాన్స్టర్ కన్స్ట్రక్షన్లో ఈ ప్లంబింగ్ వర్క్ కానీ ఏసీ, మ్యాక్సిమం ఏసీ లిఫ్ట్ అనేది కడపలో తక్కువ ఉన్నాయి సార్. నేను కూడా రీసెర్చ్ చేస్తున్నాను. ఏసీ లిఫ్ట్ రిపేర్, స్కూల్స్ కానీ హాస్పిటల్ ఎమర్జెన్సీ పేషెంట్ పోవాలా అట్లాంటి విషయమై నేను ఈ మాన్స్టర్ కన్సల్టెన్సీలో భాగంగా వాటిని కూడా యాడ్ చేశాను సార్.
ఇంకొక విషయం సెక్యూరిటీ అన్నారు కదా,
అవును సార్. మెయిన్ ఏంటంటే హాస్పిటల్సు, బ్యాంకింగ్లో వచ్చేసి మన ఏటీఎంతో పాటు కొన్ని సెక్యూరిటీ ఉంటాయి. ఏటీఎం బండి పోయేటప్పుడు సెక్యూరిటీ, కొందరికి ఇళ్ళల్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి పెద్దోళ్ళకి, వాళ్ళు ఇంట్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఎట్లా అని చెప్పేసి దానికి కూడా సంబంధించి మనుషుల్ని మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్. అందువల్ల ఈ సెక్యూరిటీ అనేది పెట్టేసి మనం ఆల్ ఇన్ వన్ దాంట్లో ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరినీ తీసుకొని ఒక ఎంప్లాయ్మెంట్ కింద తీసుకొని వాళ్ళకి మన వల్ల అంటే వాళ్ళతో టైఅప్ అయిపోయి ఇంకా మెరుగ్గా ఏమన్నా వాళ్ళ సేవలు చేయగలుగుతామా ఆ ఉద్దేశంతో ఈ సెక్యూరిటీ ఆఫీస్ అనేది ఓపెన్ చేయడం జరిగింది సార్.
లేడీస్కి ఏమన్నా
లేడీస్ ఉన్నారు సార్, పురుష మొగ తేడా ఏం లేదు, ఏజ్ లిమిట్ కూడా లేదు. కొన్ని కొన్ని చోట్ల ఏజ్ రిక్వైర్మెంట్ ఉంటుంది, కొన్ని కొన్ని చోట్ల ఉంటుంది సార్.
ఏజ్ ఉంటుంది కదా, 18.
దాని తగ్గట్టు మనం రాసుకొని అక్కడికి వాళ్ళని పంపిస్తాము, వేరే చోటికి ఏజ్ లిమిట్ లేని చోటికి వాళ్ళని పంపిస్తాం సార్. అట్లా సార్.
అవకాశాన్ని కడప ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తొందరలో నేను తిరుగుతాను సార్, మైక్లో అనౌన్స్ చేసుకుంటా. ఈరోజు కొంచెం ఇది ఉండడం వల్ల మండే లేదా ట్యూస్డే నుంచి నేను స్టార్ట్ చేసి అక్కడక్కడ షెడ్యూల్స్ చేసుకుంటాను సార్.
Mobile number.
Mobile sir, నా పేరు ధనుంజయ, నా మొబైల్ నెంబరు 9390095094. ఎప్పుడైనా ఏ టైం అయినా కాల్ చేయొచ్చు సార్. 24x7 నేను రిసీవ్ చేసుకుంటాను, వాళ్ళ నోట్ చేసుకుంటాను సార్. నా బుక్ మెయింటైన్ చేస్తాను ప్రస్తుతానికి, ఎందుకంటే కంప్యూటరు ఇవి కూడా ఉన్నాయి సార్. కాబట్టి వాటిలో కంటే డేటా కంటే బై హ్యాండ్ డేటా ఉంటే సేఫ్టీగా ఉంటుందని బుక్స్లోనూ ప్లస్ ఇవి ఉన్నాయి సార్, అన్నీ మెయింటైన్ చేసుకుంటున్నాము. మీరు ఎవరైనా నా దగ్గరికి రావాలంటే ఆధార్ కార్డు తీసుకొని వచ్చేస్తే చాలు సార్. నేను ఎక్కడ ఎలిజిబుల్ వాళ్ళ ఏజ్ తగ్గట్టు ఏముందో నేను చూసి అక్కడికి వాళ్ళని 1 వీక్ వాళ్ళకి ఇది ఉంటుంది సార్. ఎందుకంటే మన దగ్గర వాళ్ళ ప్రవర్తన ఇవి ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల తాగే వాళ్ళని పంపించకూడదు, అట్లాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు కొంచెం మోటివేట్ చేసేసి ఆ తర్వాత వాళ్ళని మనము ముందుకు పంపించడం జరుగుతుంది సార్. ఇది ఇక్కడే కాదు, మైదుకూరులో మన అక్కడ మొత్తం ఆల్ ఇండియాకు మనకి ఇచ్చున్నారు సార్. ప్రస్తుతానికి నేను కడప నుంచి దీన్ని యాక్టివేట్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి దీన్ని కడప జిల్లా వరకు ఎవరెవరు ఉన్నా కూడా మన దగ్గరికి రావచ్చు సార్. ఇంకా ఎవరికైనా
Sir, address sir?
ఇది అడ్రస్ నాకు కూడా ఐడియా. నెహ్రూ నగర్ అప్సరా సర్కిల్, అప్సరా థియేటర్ పక్కనే సందులో, ఫస్ట్ సందులో ఉంది సార్. ఫస్ట్ ఆఫీస్ ఇది,
Apollo medical పక్క సందు.
అపోలో మెడికల్ స్టోర్ పక్క సందులో సార్.
Back side.
మీరు బ్యాక్ సైడ్ మీరు రావాల్సిందిగా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ నా వినతి సార్. కడప ప్రజలందరికీ నా వినతి. మీరు బై ఛాన్స్ నా వల్ల కాకపోయినా కూడా మా మామగారు త్రూ అయినా చెప్పినా కూడా నేను అది చేసుకుంటాను సార్. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా మనం సొల్యూట్ చేసుకొని దాన్ని ముందుకు పోయే విధంగానే చేస్తాం సార్. Thank you sir ఈ అవకాశం వచ్చినందుకు. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ వెంకట సుబ్బయ్య మామగారికి, మన
Adireddy.
Adireddy sir గారికి, పాత్రికేయ సార్లకు, పాత్రికేయులకు, నా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను sir.
పాత్రికేయులు మిత్రులకు.
Breathe me in and let me go. Filling the lungs inside you. And the black night.